శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. ఇప్పటి వరకు లలితా సహస్రనామాలు 48 శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 49వ శ్లోకం దాని అర్థాన్ని చెప్పుకుందాం. ఈ శ్లోకం ఏమిటంటే, నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాస మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ. నిర్వికల్ప అంటే వికల్పములు లేనిది, అంటే విఘాతాలు అనగా విఘ్నాలు ఇలాంటివి లేనిది. నిర్వికల్ప అంటే అమ్మ నిశ్చయంగా నిర్వికల్పంగా ఉంటుంది. నిరాబాధ బాధలు దుఃఖాలు ఇవన్నీ లేనిది. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని. నిర్భేద భేదములు లేనిది, తరతమ భేదములు అమ్మకు లేవు. ఈ కులం వాడు, ఈ మతం వాడు, ఈ జీవి ఆ జీవి అనే భేదం లేనిది. భేదనాశిని భేదాలను మనలో ఉన్నా కూడా భేదభావాలను నశింపచేస్తుంది. నిర్నాశ నాశనము లేనిది. అమ్మకు నాశనం ఏమిటి? ఆ చంద్ర తారార్కం, సూర్యచంద్రుడు వీళ్ళు నాశనము ఎప్పటికో ఒకప్పటికి చెందుతారు. కానీ అమ్మ సాక్షాత్తు జగన్మాత. ఈ నాశనమయ్యే సృష్టిని నడిపించేది కనుక అమ్మకు నాశనం లేదు. మృత్యుమదని అంటే మృత్యువుని మదించేది, మృత్యువుని తరిమి తరిమి కొట్టేది, తన భక్తులను మృత్యువు బారి నుండి కాపాడేది. నిష్క్రియ క్రియలు లేనిది అంటే ఇప్పుడు మనము చేసే ఈ లౌకిక ప్రపంచంలో చేసే క్రియలను అలా స్తంభింపచేసేది. నిష్పరిగ్రహ అంటే విడిచిపెట్టనిది, పరిగ్రహము పరిగ్రహించనిది అనమాట. భక్తులు తనని నమ్ముకునే భక్తులను చేయి అమ్మ విడిచిపెట్టదు. అమ్మ తన భక్తుల చేతిని పట్టుకునే ఉంటుంది. అమ్మ కాళ్ళను మనం పట్టుకుంటే మన చేతులను అమ్మ పట్టుకొని ఈ అనంత సంసార సాగరాన్ని అలవోకగా మనల్ని దాటిస్తుంది. కనుక అమ్మ యందు నమ్మకముంచి అమ్మని మనం అమ్మ పాదాలు పట్టుకుంటే మనల్ని అనేక పరీక్షలకు గురి చేస్తుంది. నా మీద వీళ్ళకి ఎంత నమ్మకం ఉంది అని. ఆ నమ్మకాన్ని మనం విడవకుండా అమ్మ పాదాలని గట్టిగా పట్టుకుంటే మనకు ఏమీ జరగదు. మన కష్ట నష్టాలు, మన బాధలు, మన ఈ విషయాలన్నీ, లౌకిక విషయాలన్నింటినీ కూడా అమ్మ నివారించి ఆధ్యాత్మిక మార్గానికి మనల్ని చేరవేస్తుంది. శ్రీమాత్రే నమః.